Hi friends, అందరికీ నమస్కారం. సో నేనైతే ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. అంటే కొత్తగా అంటే నాకు ఇంతకుముందే రెండు ఛానల్స్ ఉండేవి. సో నాకు సమ్ ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే ఛానల్స్ స్టాప్ చేశాను. నేను అప్పుడు కూడా టెక్ ఛానల్స్ చేశాను. ఇప్పుడు కూడా కొత్తగా నేను టెక్ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం. అంటే టెక్నికల్ అంటే సమ్ టైప్ ఆఫ్ టాపిక్స్ కూడా మనకి ఈ కంటెంట్ అనేది ఉంటుంది. సో ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, యూట్యూబ్ ఛానల్లో చాలామందికి వ్యూస్ రావట్లేదని చెప్పేసి, లేదంటే గే సబ్స్క్రైబ్స్ గెయిన్ అవ్వట్లేదని చెప్పేసి చాలామంది యూట్యూబ్ని అయితే డిలీట్ చేసుకోవాలని అనుకుంటారు. సో చాలామంది తెలియక అలానే ఛానల్ అనేది ఉండిపోతుంది. సో ఈరోజు మనం అది ఎలా డిలీట్ చేసుకోవాలి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సో దీనికోసం మనకి ఏంటంటే యూట్యూబ్లో అయితే సపరేట్గా ఆప్షన్ అనేది లేదు. సో మనకి ఆప్షన్ అనేది ఎక్కడ ఉంటుందంటే వైటీ స్టూడియో అనే దీంట్లో ఆ అప్లికేషన్లో ఉంటుంది. సో ఆ అప్లికేషన్ అనేది మనం డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యూట్యూబ్లో మనం ఏదైతే మెయిల్ ఐడిని ఇచ్చామో అదే మెయిల్ ఐడితో వైటీ స్టూడియోలో కూడా మనం లాగిన్ అయినట్లయితే మనకి యూట్యూబ్ అనేది డిలీట్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. సో మనం ఆ ప్రాసెస్ ఏంటి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈరోజు తెలుసుకుందాం. సో వీడియోలో ఆడియో అనేది డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం క్షమించండి. సో సో టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి డిస్ప్లే పైన అయితే వైటీ స్టూడియో అని చెప్పేసి ఒక యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోవడం జరిగింది. సో దాని మీద క్లిక్ చేసి ఓపెన్ చేసుకున్నట్లయితే మనకు వచ్చేసి మన యూట్యూబ్లో ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చామో ఆ మెయిల్ ఐడి లాగిన్ అయితే మనకి పైన చూసుకున్నట్లయితే కార్నర్లో ప్రొఫైల్ సింబల్ ఒకటి కనిపిస్తుంది. సో ప్రొఫైల్ సింబల్ మీద ట్యాప్ చేసినట్లయితే మనకి ఇక్కడ గూగుల్ అకౌంట్ అని చెప్పి కనిపిస్తుంది కదా, దీని మీద ట్యాప్ చేయండి. సో దీని మీద ట్యాప్ చేసిన తర్వాత మనకు వచ్చేసి గూగుల్ సెట్టింగ్స్ అనేవి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో గూగుల్ సెట్టింగ్స్లో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, డేటా అండ్ ప్రైవసీ అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి కిందకి స్క్రోల్ డౌన్ చేయండి ఫ్రెండ్స్, కిందకి లాస్ట్కి స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే delete a Google service and delete your Google account ఉంది కదా, డిలీట్ ఏ గూగుల్ సర్వీసెస్ అనేది క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. దీని మీద క్లిక్ చేసుకున్న తర్వాత మనకు వచ్చేసి మనకి మనకి ఈ మెయిల్తో ఏవైతే గూగుల్ అకౌంట్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తుంది. దానికంటే ముందు మనం కంటిన్యూ మీద క్లిక్ చేసి మనం ఇచ్చుకున్న పాస్వర్డ్ కానీ లేదంటే మనం ఇచ్చుకున్న లాక్ ఉంది కదా, స్క్రీన్ లాక్ ఏదైతే ఉందో దాంతో కూడా మనం యాక్సెస్ చేయొచ్చు. సో మనం అయితే ముందుగా యాక్సెస్ చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే నాకు యూట్యూబ్ అలాగే జీమెయిల్, బ్లాగ్ మూడైతే నాకు ఈ మెయిల్తో యాక్సెస్ చేస్తున్నాను. సో నేను ఇప్పుడు ఈ మూడిట్లో యూట్యూబ్ అనేది డిలీట్ చేయాలనుకుంటున్నాను. సో ఏదైనా మనకి మన డేటా డౌన్లోడ్ చేసుకుంటే డౌన్లోడ్ your data మీద క్లిక్ చేసి మనకున్న డేటా అయితే క్లిక్ చేసుకోవచ్చు. నేను యూట్యూబ్ డిలీట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ I want to hide my channel and I want to permanently delete my content ఉంది. హై హైడ్ అంటే మన ఛానల్ని కంప్లీట్గా హైడ్ చేసుకోవచ్చు. లేదు పర్మనెంట్ డిలీట్ చేయాలనుకుంటే సెకండ్ ఆప్షన్ క్లిక్ చేసి ఇక్కడ చెక్ బాక్సెస్ ఉన్నాయి కదా, ఆ రెండు చెక్ బాక్స్ని క్లిక్ చేసి తర్వాత డిలీట్ my content మీద
క్లిక్ చేసినట్టయితే మనకు వచ్చేసి ఈ మెయిల్ ఐడి అనేది ఎంటర్ చేయమంటుంది. అక్కడ మనకి కనిపిస్తున్న మెయిల్ ఐడిని కాపీ చేసుకుని మనకు వచ్చేసి అక్కడ పేస్ట్ చేసినట్లయితే సరిపోతుంది. అక్కడ నెక్స్ట్ వచ్చేసి డిలీట్ my content మీద క్లిక్ చేసి మనం మన యొక్క కంటెంట్ అనేది మన యూట్యూబ్ ఛానల్ని డిలీట్ చేసుకోవచ్చు. అప్డేటింగ్ కంప్లీట్ అవ్వగానే మనం వచ్చేసి బ్యాక్ చేసుకోవచ్చు అండి. సో మన youtube channel అయితే కంప్లీట్గా డిలీట్ అయిపోయింది. సో ఇది సార్.
ఈ ఛానల్లో ఎవరైనా సరే కొత్తగా జాయిన్ అయినట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో నేను ఇచ్చే కంటెంట్ మీకు నచ్చినట్లయితేనే ఛానల్లో కంటిన్యూ అవ్వండి, లేదనుకుంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. And అలాగే మనకి ఒక టెలిగ్రామ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాం, అందులో కూడా మీరైతే జాయిన్ అవ్వండి. మీకైతే ముందుగా నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుంది. అలా రావడం వల్ల ఏంటంటే మీరు వీడియో అనేది కొంచెం తొందరగా చూసుకోవడానికి వీలుంటుంది అనమాట. సో.